తక్కువ పెట్టుబడితో ఇంటి వద్ద ఉండి చేసుకునే బిజినెస్లు ముఖ్యంగా మహిళలకి మనం వీడియోలో మాట్లాడుకుందాం. గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ ఇవ్వండి చాలు, మాకు చాలా బలాన్ని ఇస్తుంది మీరు ఇచ్చే కామెంట్. బ్యూటీ పార్లర్ సేవలకి ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. మహిళలు అందంగా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తారు. Makeup, facial, hair cutting, mehndi design, pedicure, manicure వంటి సేవలను అందించడానికి ఇంట్లోనే చిన్న స్థాయిలో పార్లర్ మొదలు పెట్టవచ్చు. ప్రాథమికంగా బ్యూటీ థెరపీ మీద ఒక చిన్న కోర్స్ చేస్తే ఇంకా నైపుణ్యం పెరుగుతుంది. ప్రారంభ దశలో కుటుంబ సభ్యులు, స్నేహితులు, పొరుగువారితో ట్రై చేసి వారి అభిప్రాయం తెలుసుకోవాలి. నెమ్మదిగా మంచి నైపుణ్యం సంపాదించుకుని కస్టమర్లను పెంచుకుంటూ వెళ్ళాలి. మీ సేవల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటివి ఉపయోగించుకోవచ్చు. ఈ బిజినెస్ ప్రారంభించడానికి చాలా తక్కువ పెట్టుబడి సరిపోతుంది. ప్రాథమిక పదివేల నుంచి ఇరవై వేల వరకు పెట్టుబడి ఉంటే చాలని చెప్పొచ్చు. మంచి ప్రమోషన్ చేస్తూ కస్టమర్ల నమ్మకాన్ని పొందితే నెలకు కనీసం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి జ్యువెలరీ బిజినెస్. ఇప్పుడు హ్యాండ్మేడ్ జ్యువెలరీకి విపరీతమైన డిమాండ్ ఉంది. ముఖ్యంగా యువత, మహిళలు యునిక్ డిజైన్లు కలిగినటువంటి చెవిపోగులు, గాజులు, నెక్లెస్లు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఈ బిజినెస్ మొదలు పెట్టడానికి పెద్ద స్కిల్స్ అవసరం లేదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో తయారు చేసిన పద్ధతుల్లో నేర్చుకోవచ్చు. మొదట తక్కువ పెట్టుబడితో మెటీరియల్స్ కొనుగోలు చేసి చిన్నగా ప్రారంభించాలి. కొద్దిగా ప్రాక్టీస్ చేసి మంచి డిజైన్ సృష్టిస్తే వాటిని ఇంట్లో నుంచి అమ్ముకోవచ్చు. మీరు వాట్సాప్ బిజినెస్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ద్వారా కస్టమర్లను సంపాదించవచ్చు. అంతేకాకుండా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో కూడా మీ ఉత్పత్తులను లిస్టింగ్ చేయవచ్చు. ఈ వ్యాపారాల కోసం కేవలం ఐదు వేల నుంచి పదివేలు పెట్టుబడితే సరిపోతుంది. ఒకసారి మంచి కస్టమర్ బేస్ ఏర్పడిన తర్వాత యాభై వేలు అంతకంటే ఎక్కువ డబ్బును సంపాదించుకునే అవస అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరోపక్క కేఫ్ బిజినెస్ కూడా బాగుంటుంది. ఒక లక్ష రూపాయల లోపు బడ్జెట్లో ప్రారంభించగల వ్యాపారాల్లో కేఫ్ బిజినెస్ ఒకటి. తక్కువ ఖర్చుతో మీరు ఈ బిజినెస్ను మొదలెట్టవచ్చు. మొదటగా స్థిర విక్రయాలను తగ్గించుకునేందుకు సెల్ఫ్ సర్వీస్ ఆఫర్ చేయొచ్చు. దీని ద్వారా సర్వర్ల జీవితాలు కూడా బాగా తగ్గుతాయి. ఇక food van business, food trucks ఇప్పుడు పాపులర్ అవుతున్నాయి. ప్రధానంగా నేటి తరం యువత వీటిని ఎక్కువగా ఆదరిస్తున్నారు. లక్ష రూపాయల పెట్టుబడితో బిజినెస్ చేయాలని ఆలోచిస్తుంటే ఫుడ్ వ్యాన్ బిజినెస్ లేదా ఫుడ్ ట్రక్ బిజినెస్ అనేది ఒక మంచి ఐడియాగా చెప్పొచ్చు. చిన్నపిల్లల డే కేర్ సర్వీసెస్. ప్రస్తుత రోజుల్లో మంచి డే కేర్ సర్వీసులకు హై డిమాండ్ ఉంది. అందుకే లక్ష రూపాయల్లో బిజినెస్ చేసే చిన్నారుల కోసం డే కేర్ సెంటర్ తెరవడం అనేది ఒక మంచి ఐడియాగా చెప్పొచ్చు. ఇందుకు మీకు కావాల్సింది సరిపడా స్థలం, డే కేర్ కోసం లైసెన్సు, పిల్లల భద్రత, రక్షణ కోసం ఉండాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ ఉండాలి. దాంతోపాటు కొంత ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. ఫుడ్ క్యాటరింగ్ బిజినెస్. మీరు తక్కువ బడ్జెట్లో అంటే ఫుడ్ క్యాటరింగ్ బిజినెస్ పరిశీలించవచ్చు. దీన్ని మీరు ఇంటి నుంచి లేదా ఏదైనా కిచెన్ రెంట్కి తీసుకుని నడిపించవచ్చు. అలాగే వీరు జొమాటో, స్విగ్గీ వంటి యాప్ల ద్వారా ఆర్డర్లు పొందొచ్చు. అలాగే బేసిక్ సప్లైతో పాటు ఆర్డర్లు తీసుకోవచ్చు. కిచెన్తో పాటు కొంత ప్రచారం చేసుకోవడం అనేది స్మార్ట్ ఐడియాగా చెప్పొచ్చు. మీరు ఒక లక్ష రూపాయల బడ్జెట్లో బిజినెస్ చేయాలనుకుంటే మీకు పూల దుకాణం బిజినెస్ కూడా మంచి ఆలోచనగా చెప్పొచ్చు. ఫ్లవర్ షాపులకి ఎలాంటి అడ్డంకులు ఉండవు, మంచి లాభాలు కూడా వస్తాయి. మీరు నేరుగా రైతుల నుంచి పూలు కొనుగోలు చేయొచ్చు, లేదా హోల్సేల్ మార్కెట్ నుంచి నేరుగా తెచ్చి మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి బిజినెస్ ఐడియా ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. మీకు ఈ బిజినెస్లో ఏది మంచి బిజినెస్ అనిపించిందో కింద పేరుని కామెంట్ చేయండి.